హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ నెలలో జరగవలసిన పెన్షన్ల పంపిణీ అనేది 7వ తేదీ, అలాగే కొంతమందికి 8వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. మీకు సంబంధించి ఏ తేదీన పెన్షన్ అనేది ఇస్తారో అనే దానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, దీనికి సంబంధించి మీకు ఒక ఫైల్ కూడా నేనైతే అందజేస్తాను. అందులో మీ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో కావచ్చు, లేదా మీ యొక్క మండల స్థాయిలో ఏ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని మీరు మీకైతే చూపిస్తాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి నెల మనకు మొదటి రోజే దాదాపుగా 80% పర్సెంటేజ్ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి జిల్లాలో పూర్తి అనేది అయి ఉండాల్సి ఉండగా, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక్క కృష్ణా జిల్లాలో మాత్రమే 10% పర్సెంటేజ్ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి అనేది కావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా 7 జిల్లాల్లో ఇంకా పెన్షన్ల పంపిణీ అనేది ఇంకా స్టార్ట్ అనేది కాలేదు. అసలు వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా ఇవ్వలేదు. అలాగే కొన్ని జిల్లాల్లో మాత్రం 0.02, 0.03, అలాగే అంటే దాదాపుగా 1% కూడా 10 జిల్లాల్లో అయితే ఇంకా స్టార్ట్ అనేది అయితే కాలేదు. హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ఒక కృష్ణా జిల్లాలో మాత్రమే 10% ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే స్టార్ట్ అనేది కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ అనేది కావడం జరుగుతుంది. ఎందుకంటే రేపటి రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సభ అనేది నిర్వహించి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది మొదలనేది అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ అనేది అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఏ తేదీన పెన్షన్ అనేది ఇస్తారు అనే దానికి సంబంధించి మనకు ఈ విధంగా ఒక ఎక్సెల్ షీట్ అయితే రావడం జరిగింది. అంటే దాదాపుగా అన్ని జిల్లాలకు సంబంధించి ఏ తేదీలో ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ప్రాంతాలలో ఆ రోజున మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే జరుగుతుంది. మీకు సంబంధించి మీ జిల్లాలో ఎప్పుడు, మీ జిల్లాలో అలాగే మీ యొక్క మండల స్థాయిలో ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది జరుగుతుంది అనే దానికి సంబంధించి ఈ యొక్క లింక్ను నేను కింద డిస్క్రిప్షన్లో నా యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే అందులో మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన షెడ్యూల్ అనేది ఒక ఫైల్ ఉంటుంది. అది కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క లిస్ట్ అనేది మీకైతే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ ఇలా చూసుకున్నట్లయితే మాకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను మా యొక్క జిల్లాలో మా యొక్క మండలానికి సంబంధించి నేను ఇక్కడైతే సెర్చ్ అనేది చేస్తున్నాను. నేను మాకు సంబంధించిన మండలం పేరు అనేది ఇక్కడ క్లిక్ అనేది చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు సంబంధించి 725 నంబర్ అనేది వచ్చింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తి మండలానికి సంబంధించి 6వ తేదీ 1వ నెల అంటే 2024 జనవరి 6వ తేదీన ఈ యొక్క మండలంలో ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున ఎవరికైతే పెన్షన్ అనేది వచ్చాయో వారందరికీ సంబంధించిన కార్డులు అనేది ఇచ్చి వారందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేయడం జరుగుతుంది. మీరు కూడా ఇదే తరహాలో మీకు సంబంధించి ఏ తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది అనే దానికి సంబంధించి జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా ఈ యొక్క మండలాలకు సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు సంబంధించి ఏ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందో మీరైతే క్లారిటీగా చెక్ చేసుకోండి. ఈ యొక్క ఫైల్కి సంబంధించిన లింక్ను నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి. పెన్షన్ల పంపిణీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అయితే స్టార్ట్ అనేది అవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు రేపటి రోజున ముఖ్యమంత్రి గారు ఈ యొక్క 3000 రూపాయలకు సంబంధించిన పెన్షన్ అనేది ఇస్తున్నట్లు దీనికి సంబంధించి మీటింగ్ అనేది పెట్టి ఈ యొక్క కొంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది అందజేయడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే 1% కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది 10 జిల్లాల్లో కూడా పూర్తి అనేది కాలేదు. అలాగే ఎటువంటి పెన్షన్ల పంపిణీ అనేది ఇంకా 7 జిల్లాల్లో అసలు స్టార్ట్ అనేది కాలేదు. ఇక్కడ కొన్ని జిల్లాల్లో 1%, 2%, 3%, 4% అలాగే 7% అంటే మొదటి 3 లిస్టులో చూసుకున్నట్లయితే 10% అనేది కృష్ణా జిల్లా, అలాగే వెస్ట్ గోదావరి 7%, అలాగే ప్రకాశంలో 7%. ఈ యొక్క 3 మాత్రమే హైయెస్ట్ గా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఈ రోజుకైతే పంపిణీ కావడం జరిగింది. ఈ దాదాపుగా ఈ నెల 10వ తేదీ తర్వాత కూడా ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం అనేది జరుగుతుంది. మీకు సంబంధించి కింద డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ద్వారా అలాగే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ నేను మీకైతే ఆ యొక్క ఛానల్లో నేనైతే పోస్ట్ అనేది చేస్తుంటాను.